Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ న్యూస్కి వెళ్ళే ముందు ఒక ఒక అప్డేట్. అదేంటంటే చూడండి, ఈ మధ్యన చాలామంది ఎడారిలో ఇరుక్కుపోయని చెప్పి సోషల్ మీడియాలో వీడియోస్ వైరల్ అవుతున్నాయి. ఇండియా నుంచి హెల్ప్ చేస్తున్నారు. సో నారా లోకేష్ గారు హెల్ప్ చేశారని చెప్పి ఆ, చాలాసార్లు మా వార్తలు చెప్పుకున్నాం కదా. అయితే ఈ విదేశాల్లో చిక్కున్న వాళ్ళకి వాళ్ళని కాపాడే విషయంలో దీనికి మాత్రం రాజకీయ రంగు పులుముకుందండి. సో ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళేమో మేము కాపాడామంటున్నారు, టీడీపీ పార్టీ వాళ్ళు మేము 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 కాపాడామంటున్నారు. ఎవరు కాపాడారో ఆ దేవుడికే తెలియాలి. సో ఫస్ట్ మేము కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఆ, ఈ మహిళలను మహిళలను స్మగిల్ చేస్తున్న ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారండి. సో అంటే డ- ఈ స్పాన్సర్ ఇళ్ల నుండి వాళ్ళు బయటకు రప్పించి వాళ్ళని వేరే చోటకు తరలిస్తున్న ఒక నలుగురు వ్యక్తులు గ్యాంగ్ని అరెస్ట్ చేశారు అధికారులు. సో నెక్స్ట్ జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ వారు, ఇది మన ఇండియన్ కంపెనీ. ఈ కంపెనీ కువైట్లో terminal four terminal four operate చేయడానికి బిడ్ దాఖలు చేసింది. జిఎంఆర్ మీరు చూస్తూ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్క ముందు చూస్తారు, జిఎంఆర్ బోర్డులు ఉంటాయి, ఇండియన్ కంపెనీ అనమాట. నెక్స్ట్ వాతావరణ శాఖ వారు తెలియజేశారు, యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు ఇస్తాయి. నెక్స్ట్ మండే వరకు వాతావరణం చాలా డస్టీగా ఉంటుంది అని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. డ్రైవర్లకి అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే వరల్డ్లో the most punctual airport అంటూ ఉంది అంటే కింగ్ ఖలీద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటండి. సో ఇక్కడ ఫ్లైట్లు టైం టు టైం వస్తాయి, టైం టు టైం డిపార్చర్ అవుతాయంట. తర్వాత హజ్ వీసాకి ఎవరైతే సౌదీ వచ్చారో వీరు మస్ట్ అండ్ షుడ్గా టైం టు టైం ఎగ్జిట్ అయిపోవాలి. ఇలా ఎగ్జిట్ అవ్వకపోతే అటువంటి వారికి ఫైన్, జైలు శిక్ష ఉంటుంది. నెక్స్ట్ కింగ్ సల్మాన్ స్టేడియం అయితే ఉందో, అయితే కొత్తగా ఇప్పుడు కింగ్ సల్మాన్ స్టేడియం డెవలప్ చేస్తున్నారు కదా. ఈ కింగ్ సల్మాన్ స్టేడియంలో ఒకేసారి తొంభై రెండు వేల మంది ఆ కూర్చుని ఈ గేమ్ చూడొచ్చండి. ఇప్పుడు ఆల్రెడీ నెక్స్ట్ వరల్డ్ కప్ కోసం ఆల్రెడీ సౌదీ బిడ్ కూడా దాఖలు చేసింది. సో రెడ్ సీ రెడ్ సీలో ఫోర్ పాయింట్ సెవెన్ తీవ్రత రిక్టర్ స్కేల్తో భూ సౌదీ కింగ్ అయిన తల్లిగారు ఆ, Khalid bin Abdullah bin Abdullah Aziz bin Thani Afsar గారు తన వృద్ధాప్య సమస్యలతో ఆ, కాలం చేశారనమాట. సో ఆ, అన్ని దేశాల రాజులు సౌదీ కింగ్ గారికి సంతాపం తెలియజేస్తున్నారు. సో ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే ఆ, దుబాయ్లో ఒక మిత్రుడికి జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. సో ప్లీజ్ ఎవరిదైనా జాబ్ ఉంటే కొంచెం తెలియచేయండి, హెల్పర్ జాబ్ అయినా చేస్తా అంటున్నాడు అనమాట. నెక్స్ట్ డ్రైవ్ చేసే మిత్రులు ఒక జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే టెంపరేచర్ ఎక్కువగా ఉండడం వల్ల సో టైర్లు మెల్ట్ అయిపోవడం, పేలిపోవడం, యాక్సిడెంట్ అవ్వడం జరుగుతున్నాయి. డ్రైవర్ మిత్రులు అప్రమత్తంగా అప అప్రమత్తంగా ఉండాలని చెప్పి. నెక్స్ట్ యూఏఈలో మొట్టమొదటిసారిగా లాటరీ లాటరీ నిర్వహించే సంస్థకి లైసెన్స్ ఇచ్చారండి. యూఏఈలో మొట్టమొదటిసారిగా లాటరీ నిర్వహించే సంస్థకి ఎల్ఎల్సి అనే క- సంస్థకి ఆ, ఇది ఇచ్చారు, లైసెన్స్ ఇచ్చారనమాట. ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే ఓమన్ ఎయిర్, ఓమన్ గవర్నమెంట్ వారి ఓమన్ ఎయిర్ అభివృద్ధి అభివృద్ధి చేయడం చేయడం కోసం అరవై మిలియన్ రియల్ కేటాయించింది. అంటే అరవై మి మిలియన్ రియల్ ఆర్థిక సహాయం చేస్తున్నారు ఓమన్ ఎయిర్కి.
ఆర్ఓపి అధికారులు డ్రైవర్ మిత్రులకి ఒక అప్డేట్ జారీ చేశారండి. డ్రైవ్ చేసే సమయంలో మీ కారులో పిల్లలు ఉంటే కనుక పిల్లలు విండ్షీల్డ్ షీల్డ్ ఓపెన్ చేసి పైకి లేక చూడడం కానీ, కిటికీ డోర్లు గ్లాసులు దింపేసి తల్ల పైకి చూడడం కానీ ఇలాంటివి చేయకూడదని చెప్పి, ఇలాంటివి చేయకుండా జాగ్రత్త పడాలని చెప్పి డ్రైవర్లకి అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచించారు. సో నెక్స్ట్ సో గవర్నమెంట్ సెలవు విషయానికి వెళ్తే, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ సెక్టర్లో సెలవుల విషయానికి వెళ్తే ఒక వ్యక్తి తండ్రి కానీ తండ్రి మరణానికి కానీ అతని ఆరోగ్య నిమిత్తం కానీ ఏదైనా సమస్య వస్తే ఏడు రోజులు సెలవిస్తారు. అదే మహిళలకు ఈ ప్రసూతి సెలవులు, డెలివరీ అయిన ప్రసూతి సెలవులు అయితే మాత్రం తొంభై ఎనిమిది రోజులు ఇవ్వాలని చెప్పి ఖరారు చేశారు ఒమన్ గవర్నమెంట్ వారు. బెహ్రెన్ విషయానికి వెళ్తాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే హ్యూమన్ ట్రాఫికింగ్ హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులు బాగా ఎక్కువగా నమోదవుతున్నాయి బహ్రెయిన్లో. సో వీటిపై ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్లో బహ్రెయిన్ స్విమ్మర్ మెడల్ గెలుచుకుంది. నెక్స్ట్ బహ్రెయిన్ ఎంబసీ వారు సిరియాకి ట్రావెల్ చేయొద్దు, బహ్రెయిన్ పౌరులు ఎవరైతే ఉన్నారో సిరియాకి వెళ్ళకూడదని చెప్పి అప్డేట్ జారీ చేశారు. సో బంగ్లాదేశ్ కుక్ అనమాట, వంటలు చేసి అతన్ని కిడ్నాప్ చేశారని కారణం ఏంటంటే ఇతను ఏడు వందల ఏడు వందల బీడీలు అప్పు తీసుకుని ఎగ్గొట్టాడు. సో ఇతను కిడ్నాప్ చేశారు. ఇతనైతే బాల్కాన్ని కిటికీలను దూకేసి తప్పించుకున్నాడంట. మొత్తానికి ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ అమీర్ గారు సౌదీ కింగ్ తల్లిగారి మరణ నిమిత్తం సంతాపం తెలియజేశారు. నెక్స్ట్ ఒక మిత్రునికి డ్రైవర్ జాబ్ లేదంటే ఇతను హౌస్ డ్రైవర్గా చేస్తాడు. సో ఎవరిదైనా జాబ్ ఉంటే మినిస్ట్రీ వారు తెలియజేశారు. అబు సమరా బోర్డర్లో పాత ఓల్డ్ ఓల్డ్ ట్రక్స్ కానీ ఈ బస్సెస్ కానీ ట్యాక్సీస్ కానీ not allowed అని చెప్పి. సో వరల్డ్ వైడ్గా వరల్డ్ వైడ్గా సేఫెస్ట్ కంట్రీస్లో అంటే ప్రశాంతంగా ప్రశాంతంగా జీవనం సాగించే సేఫెస్ట్ కంట్రీలో థర్డ్ ర్యాంక్లో ఉంది ఖతర్. సో ఖతర్లో దొంగతనం కానీ మర్డర్లు కానీ ఇటువంటి తక్కువ కదా. సో ఖతర్ థర్డ్ ర్యాంక్లో ఉంది సేఫెస్ట్గా ప్రశాంతంగా జీవనం సాగించే దేశాలలో. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.